అభ్యర్థి, జహీరాబాద్ అభ్యర్థి ఎంపీ సురేష్ షెట్కర్ గారు గెలిపించినందుకు ప్రతి ఒక్క కార్యకర్తకి, నాయకులకు, ప్రజలకు ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుతున్నా. ఎందుకంటే గత 10 సంవత్సరంలో బీబీ పాటిల్ అనే వ్యక్తి ఎంపీగా ఉండి మనకు కనీసం ఏ కాన్స్టిట్యున్సీ, ఒక్క కాన్స్టిట్యున్సీ కూడా తిరగలేదు, ఏ కార్యకర్తను కూడా ఆయన గుర్తించలేదు. అందుకు ఈరోజు మా తగిన గుణపాఠం చెప్పారు. అదే కాకుండా మన ఎంపీ షెట్కర్ సార్ ఆయన మొదటి నుంచి ఉద్యమకారుడు కాబట్టి ఆయనకు ఈ జహీరాబాద్ పార్లమెంటరీ ప్రజలు తగిన న్యాయం చేశారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలాగే మన ఎంపీ గారికి ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించిన ప్రతి కార్యకర్తకు, ప్రజలకు పేరు పేరున జహీరాబాద్ ప్రజలకు శిరస్సు వంచి ధన్యవాదాలు తెలుపుతూ జై కాంగ్రెస్!